So మనతో మాట్లాడేందుకు ప్రజెంట్ గాంధీ భవన్కి అయితే వచ్చారు. ఆ మల్లేష్ మల్లేష్ గారు ఉన్నారు మనతో పాటు, రైటర్ అదేవిధంగా సింగర్ కూడా. సో కొన్ని పాటలు అయితే రాశారు, ఆ పాడడానికి అని కూడా చెప్తున్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ములుగు డిస్టిక్.
ములుగు డిస్టిక్ నుంచి వచ్చారు. ఇప్పటి వరకు అంటే మీరు రైటర్ అదేవిధంగా సింగర్ కదా, ఎన్ని పాటలు రాశారు, ఎన్ని పాడారు?
మ్యాక్సిమం ఒక పది పాటలు రాశాను. అందులో ఒక నాలుగు పాటలు రికార్డింగ్ చేయించినాను.
ఓకే,
మొన్నటికి మొన్న
వచ్చినాయి బయటికి వచ్చినాయి అవి?
వచ్చినాయి. ఒకటి రేవంత్ రెడ్డి సార్ పేరు మీద ఒకటి రాసి రాసిన, అలాగనే మళ్ళీ కేసీఆర్కు వ్యతిరేకంగా ఒక పాట రాశాను. ఇప్పుడు ఇంకోటి కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లలో మళ్ళీ రాయబోతున్నారు.
మళ్ళీ ఏం రాయబోతున్నారు? రా రాయబోతున్నారు.
ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే రాస్తాం.
అంటే ఎప్పటి నుంచి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు? అంటే ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు అంటే మీరు అంటే ఇప్పుడు కేసీఆర్ కి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా రాశానన్నారు, అంటే ఎప్పుడు ఓడిపోయిన తర్వాత, లేకపోతే అంతకన్నా ముందేనా, లేకపోతే ఎప్పటి నుంచి మీకు వ్యతిరేకత పెరిగింది బీఆర్ఎస్ పార్టీ మీద?
వ్యతిరేకత అంటే రెండు వేల ఇరవై మూడు ములుగు జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు అప్పుడున్న సందర్భం, అప్పుడున్న సిచ్యువేషన్లో నన్ను రేవంత్ రెడ్డి గారు ఆదుకొని ఈరోజు ఈడ గాంధీ భవన్ కాడ మాట్లాడుతానంటే దానికి కారణం మా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు, మా ఎమ్మెల్యే దనసరి సీతక్క, రేవంత్ రెడ్డి గారు, వాళ్ళిద్దరి వల్లనే ఈరోజు ఈడ నిలబడి మీతోటి మాట్లాడడానికి అర్హత ఉన్నది. కాబట్టి గత పది సంవత్సరాల పరిపాలన ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని నమ్ముకుంటే నా నా తోటి కళాకారులకు, చాలామంది నిరుద్యోగ కళాకారులకు కూడా అన్యాయం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి దీవెనతోటి, ఆశయంతో మరి ఈ తెలంగాణ రాష్ట్రం ఆ రోజు ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినప్పుడు దళితున్నే ముఖ్యమంత్రి చేస్తానని, ఇంటికొక ఉద్యోగం ఇస్తానని అనేక మాటలు చెప్పి టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలుపుతానని ఆ రోజు ఢిల్లీ గద్దెల మీద కాళ్ళు మొక్కి మరి నమ్మక ద్రోహం చేసిన కేసీఆర్ గారిని గద్దె దింపనీకే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి చేరడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావడం ఈరోజు నాకు తెలిసినంత వరకు నేను ఏమనుకుంటున్నానంటే, ఇది తెలంగాణ ప్రజలు ఒకసారి బుద్ధి చెప్పి పట్టం కట్టారు. దొరల పరిపాలనను కూడా కులగో కులదోషింది కాబట్టి దానికి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా, తెలంగాణ ప్రజల తరపున, మా రేవంత్ అన్న తరపున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అందరి తరపున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి మీ ములుగు జిల్లా నుంచి సీతక్క గారే ఉన్నారు. మాకు మీ మీకు ఎట్లా సపోర్ట్ దొరుకుతుంది? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నుంచి సపోర్ట్ ఇప్పటి వరకు ఏ విధంగా దొరికింది? ఎట్లా అంటే ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు మీ ములుగు జిల్లా కూడా?
ములుగు జిల్లా నుండి ఎట్లా సపోర్ట్ అంటే, ఆ రోజుల్లో పాదయాత్రలో రేవంత్ అన్న గారు నాకు కలిసిర్రు, ఆయనతోటి నేను నడిచిన, ఒక రోజు మొత్తం పాదయాత్ర చేసిన. మా సీతక్క చాలా వరకు మద్దతు ఇచ్చింది. అక్క మీ మద్దతు ఉంటే ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా నేను పోగలుగుతాను. నేను రేవంత్ రెడ్డి రేవంత్ అన్న కాడ హైదరాబాద్లో ఉంటా, రేవంత్ అన్నతోటి ఉంటా, నన్ను పంపి అక్క అంటే ఆ రోజు రేవంత్ అన్నతోటి నాతోటే నా ముందే స్వయంగా ఎమ్మెల్యే క్యాంపస్లో మాట్లాడి నన్ను అక్కడి నుండి ఇక్కడికి పంపించి ఈరోజు రేవంత్
ఇప్పుడు మీరు ఓకే, మీకు సపోర్ట్ అయితే బాగానే దొరుకుతుంది అనేది అర్థమవుతుంది. అదే మరి మీరు పాటలు అయితే పది రాసానని చెప్పారు, మరి రేవంత్ రెడ్డి గారి ఒక పాట అయితే పాడండి రేవంత్ రెడ్డి గారి గురించి.
అయితే మొన్న ఎలక్షన్లలో ఒక పాట రాసిన, అదే పాడతా.
పాడండి.
జర జర జెండెత్తుడే తొడగొట్టుడే బలివట్టుడే పల్లె పల్లె కాంగిరేసు జెండనెత్తి కదులుడే పదంబడు అన్నడు రేవంతే ముందున్నాడు తల్లి సోనియా గాంధీ తోడుగున్నదన్నా. జర జర జెండెత్తుడే తొడగొట్టుడే బలివట్టుడే పల్లె పల్లె కాంగిరేసు జెండనెత్తి కదులుడే పదంబడు అన్నడు పదంబడు అన్నడు రేవంతే ముందున్నాడు తల్లి సోనియా గాంధీ తోడుగున్నదన్నా. సమ్మక్క సారలమ్మ దీవెనను పొందుకొని పల్లె పల్లె జెండ బట్టి తెలంగాణ తిరిగినవు తెలంగాణ తిరిగినవు. రాజకీయ నాయకులంతా అండగా నీకున్నరన్న గుండె ధైర్యాన్ని పోసి నిండుగా నిన్ను పంపినము నిండుగా నిన్ను పంపినము. జర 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 చాల్ జర జర జెండెత్తుడే తొడగొట్టుడే బలివట్టుడే పల్లె పల్లె కాంగిరేసు జెండనెత్తి గదులుడే పదంబడు అన్నడు రేవంతే ముందున్నాడు తల్లి సోనియా గాంధీ తోడుగున్నదన్నా. గడిగోడలు మనకద్దు గడిలా పాలనద్దు దొరల పాలన వద్దు దోపిడి దొంగల రాజ్యం దోపిడి దొంగల రాజ్యం. మంచి నీళ్ళ సెల్మ కాడ మాటు వేసినట్టుగా బాంచను కాల్మొక్కనన్న బానిస బతుకులు వద్దు బానిస బతుకులు వద్దు. జర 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 చల్ జర జర జెండెత్తుడే తొడగొట్టుడే బలిబట్టుడే పల్లె పల్లె కాంగిరేసు జెండనెత్తి గదులుడే పదంబడో అన్నాడు రేవంతే ముందున్నాడు తల్లి సోనియా గాంధీ తోడుగున్నదన్నా.
పెట్టండి, చాలా బాగా పాడారు. అంటే కాంగ్రెస్ పైన మీకు ఎంత అభిమానం ఉందో ఎంత అంటే తెలుస్తుంది మీ పాట రూపంలో, ఎంత ఇష్టంతో రాశారని. అంటే ఎన్ని రోజులు పట్టింది ఈ సాంగ్ రాయడానికి కూడా? ఎవరన్నా మీకు ఎవరన్నా సహాయం చేశారా, లేకపోతే మీకంటూ మీరే రాయడం జరిగిందా?
పాట రాయడంలో ఎటువంటి సహాయం అనేది ఏం లేదు. ఆ వరకు నేను ములుగు గిరిజన ప్రాంతాల మీద మా పర్యాటక ప్రాంతాల మీద ఒక పాట పాట రాసిన రాసిన అది రాసిన ఒకటి అడవి మీద ఒకటి రాసిన, అమ్మ మీద ఒకటి రాసిన, మా ఊరు మీద ఒకటి రాసిన.
రాశారు.
కాబట్టి దీనికి ఏం సపోర్ట్ ఏం లేదు. రేవంత్ రెడ్డి సారు రామప్ప దేవస్థానం కాడ కలిసినప్పుడు ఈ పాట ఈ పాట వినిపించిన సార్ ఆల్రెడీ.
విన్నారా, వినిపించారా మరి మీరు రేవంత్ రెడ్డి గారు వినిపించారా? ఏమన్నారు?
ఈ పాట వినిపిస్తే ఈ పాట మొత్తం పూర్తిగా రాసుకొని ఒకసారి గాంధీ భవన్లో కలువు మల్లేష్ అని నాకు సెల్లు కూడా కొనిచ్చి కొనిచ్చొచ్చిండు సార్. ఆ సెల్లు ఇప్పటి వరకు ఉన్నది మేడం. ఇది అదే సెల్
సో సార్ సపోర్ట్ అయితే బాగా దొరుకుతుందంట. అదేవిధంగా సారే స్వయంగా రేవంత్ రెడ్డి గారే మీకు మొబైల్ కొనియడం జరిగింది.
సారే కొని.
సో చూస్తున్నారు కదా, సో ఫోటో కూడా దిగారు. అదేవిధంగా బీఆర్ఎస్ కి కూడా వ్యతిరేకంగా కూడా పాట రాశానన్నారు కదా, అది ఒక్కసారి పాడతారా?
అయ్యా ఓ కేసీఆర్, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు ఇది ధనిక రాష్ట్రం, ఇది డబ్బున్న రాష్ట్రం, ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పడ్డే ఈ తెలంగాణ రాష్ట్రం ఎంతో బాగుపడుతుందని కలలుగన్న ఈ తెలంగాణ ప్రజల నోటిలో మట్టి కొట్టిన ఈ దొరల పాలన కూల్చడానికి అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విద్యార్థులు ఆగమయ్యారు, రైతాంగాన్ని ఆగం చేశాడు, భూములు కబ్జాలు చేశారు, అనేకమైన ఇబ్బందులు పెట్టిన ఈ దరి గడిగోడలను ఈరోజు మేము కూలగొట్టి ఈ స్థాయికి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము పట్టుబట్టి నిలబెట్టుకున్నాం. నూట నూట పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలలో మ్యాక్సిమం దాదాపు ఒక వంద స్థానాలు రేవంత్ రెడ్డి సార్ తోటే నేను తిరగడం జరిగింది. కదులుతుంది రన్ను మన కాంగ్రెస్ దండు, పులి బిడ్డై కదలిండు మన అన్న రేవంతు. కదులుతుంది రన్ను మన కాంగ్రెస్ దండు, పులి బిడ్డై కదలిండు మన అన్న రేవంతు. కోకపేట మరి భూములన్నాడు, పేదవాళ్ళకే ఇస్తానన్నాడు, కోట్లకు విలువ వచ్చినాక మరి దొంగ లెక్క మీడమ్ముకున్నాడు, దొంగ లెక్క నమ్ముకున్నాడు. హైదరాబాదు అభివృద్ధి అన్నాడు, ఔటర్ రింగ్ రోడ్డు లీవికి చెరా వరంగల్లు మరి నగరం అన్నాడు, వరదలోన మరి ముంచేసిండు, వరదలోన మరి ముంచేసిండు. అర్రే పల్లె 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 కచ్చే ఈ పగటి వేషగాడు, ఊరూరు కచ్చినాడే ఈ మాయ మాటలోడు. కదులుతుంది రన్ను మన కాంగ్రెసు దండు, పులిబిడ్డై కదలిండు మన అన్న రేవంతు. తెలంగాణ ఈ రాష్ట్రాన్ని దళితుడ ముఖ్యమంత్రి అన్నాడు, ఇంటికొక ఉద్యోగం అన్నాడు, సోనియా గాంధీ కాళ్ళు మొక్కెర, సోనియా గాంధీ కాళ్ళు మొక్కెర. కాంగ్రెసులో టిఆర్ఎస్ను విలీనము మరి చేస్తానా మాయ మాటలు ఎన్నో చెప్పి మోసగించిన మోసగాడురా, మోసగించిన మోసగాడురా. మన గల్లి కస్త ఉండు ఈ బుట్టరేషగాడు, మనం తరిమి కొడదామురో ఈ ముఖ్యమంత్రి గారిని. కదులుతుంది రన్ను మన కాంగ్రెసు దండు, పులిబిడ్డై కదలిందో మన అన్న రేవంతు.
మొత్తానికి మీరు అనుకున్నట్టుగానే ప్రజలందరూ కూడా అంటే కాంగ్రెస్ ని గెలిపించాలనుకున్నారు, పట్టం కట్టారు. మొత్తానికి కేసీఆర్ ని దింపాలనుకున్నారు, పదవి నుంచి దింపేశారు. మరి అదేవిధంగా మరి ఇప్పుడు ముప్పై రోజుల పాలన ఎట్లా అనిపిస్తుంది ఒక్క మాటలో?
మేడం, నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు నా అనుభవంలో నేను ఒక ముచ్చట చెప్తాను. ఒక ఊరికి ఒక ఊరి నుండి ఒక ఊరికి వచ్చిన కొత్త వ్యక్తి చదువుకోవాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఒక ముప్పై రోజులలోనే ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత మేలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటే మన వరకు మనం ఆలోచించుకుంటే ముప్పై రోజులకే కాంగ్రెస్ పార్టీ మీద గిన్ని నిందలేస్తుండ్రు. మరి పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు పరిపాలన చేసిర్రు. ఒక ఐదు సంవత్సరాలు అంటే పదిహేడు వందల రోజుల్లో, పదిహేడు వందల యాభై ఐదు రోజుల్లో ఏ రోజు ఎవరికి ఏ న్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని నేను కోరుకుంటున్నాను. చూద్దాం, ఇంకో ఆరు నెలల, ఒక ఏడాది, ఒక మూడు వందల అరవై రోజులు చూద్దాం. చూసినాక ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, ఆ ప్రభుత్వం ఎట్లా చేసింది అనేది అప్పుడు అప్పుడు ప్రజలకు తెలిసిపోతుంది కదా. మనం తొందరపడితే కాదు. ఇప్పుడు మనం పుట్టంగానే నడవలే, పార్టీ రాగానే ప్రజలు అభివృద్ధి గారు.
అవును.
అదొక్కటి మనం గమనించాలి. ఎవరు కూడా పుట్టంగానే నడవలేదు. రేవంత్ అన్న కష్టపడింది ఇవాళ ముఖ్యమంత్రి కాలేదు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కష్టపడితేనే అధికారంలోకి వచ్చింది. ఒక సంవత్సరం ఒక మూడు వందల అరవై రోజులు మనం చూసి దాన్ని బట్టి వీళ్ళు ఏం చేసిళ్ళు, వాళ్ళు ఏం చేసిళ్ళు, వాళ్ళు పది సంవత్సరాలలో వాళ్ళు ఏం చేసిర్రు, ఈ సంవత్సరం కానుండి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మనం నడుస్తుంది అంటే కాలం గడుస్తుంది అంటే చూసుకుంటూ పోతే అది తెలిసిపోతుంది మేడం. దానికి నేనేం చెప్పలేను.
Right sir, thank you so much, thank you.